ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. హలో అండి, అందరికీ నమస్కారము. మేము రీసెంట్గా అరుణాచలంకి వెళ్ళాము. రీసెంట్గా అంటే ఏం లేదండి, one day back seventh June అలా వెళ్ళాము. అది కూడా అనుకోకుండా వెళ్ళాము. ఎందుకంటే ఇదివరకే మేము ఫోర్ ఫైవ్ టైమ్స్ అరుణాచలంకి వెళ్ళాలి అని చెప్పి మాకు ఎన్నో ఆటంకాలతో ఆగిపోయాము. ఈవెన్ ఈ రోజు నైట్ మేము అన్నీ సర్దుకొని బ్యాగ్లో రేపు మార్నింగే అరుణాచలంకి వెళ్ళాలనుకున్నా కూడా అప్పటికప్పటికే మాకు ఆటంకం వచ్చి ఆగిపోయే పరిస్థితి కూడా వచ్చింది. సో అలాంటిది ఏమీ అనుకోకుండా అరుణాచలంకి వెళ్ళే అంత ప్రాప్తి మాకు కలిగింది కాబట్టి మేము ఇంకా జర్నీకి రెడీ అయిపోయాము. ఇప్పుడు మనం అరుణాచలంకి రీచ్ అయిపోయాము. ఇదేనండి అరుణాచలం ఎంట్రన్స్. ఇక్కడ చూస్తే గిరివల మార్గం అని ఉంది కదా, ఇది గిరి ప్రదక్షిణ చేసేదానికి మార్గము. మేము మార్నింగ్ త్రీ థర్టీకి అలా లేచి రెడీ అయ్యి అరుణాచలంకి రీచ్ అయ్యేసరికి నైన్ అయింది టైము. సో ఇక నైన్కి పా కార్ పార్కింగ్ అవన్నీ కూడా చూసుకొని పార్క్ చేసి మా అబ్బాయికి టిఫిన్ అవన్నీ తినిపించుకొని గుడి లోపలికి ఎంటర్ అయ్యేసరికి అరౌండ్ నైన్ థర్టీ అయింది. సో చాలా వీడియోస్లో మీరు చూసుంటారు, అందరూ అరుణాచలంకి వెళ్తే వీడియోస్ అవి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా. సో నేనైతే ఇది యూట్యూబ్ వీడియో కోసం అయితే అస్సలు తీయలేదు. సో తర్వాత రిటర్న్లో నాకు అనిపించింది మేం పర్సనల్గా ఫేస్ చేసినవి మీతో షేర్ చేసుకోవాలని చెప్పి నేను కొన్ని కొన్ని సరదాగా తీసిన క్లిప్స్ని యాడ్ చేసి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. అరుణాచలంకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన తర్వాతనే మీరు డెసిషన్ తీసుకోవాలి. సో అరుణాచలం వెళ్ళి రావడం అనేది ఒక్క రోజుతో జరిగే పని అయితే కాదు. సో అక్కడ ఉండి ప్రశాంతంగా దర్శనం చేసుకోవాలి, గిరి ప్రదక్షిణ చేయాలి అంటే టూ డేస్ ఈజీగా పడుతుంది. సో అలా ప్లాన్ చేసుకుంటేనే మీరు అన్నీ చూడగలుగుతారు. ఇక మా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను ఒక్కొక్కటిగా మీకు షేర్ చేస్తాను. సో మేమైతే ఇప్పుడు మా అబ్బాయికి టిఫిన్ తినిపించుకోవడానికని హోటల్కి వెళ్ళాము. అక్కడ హోటల్లో మా అబ్బాయికి టిఫిన్ తినిపించేసి డ్రెస్ చేంజ్ చేసి, సో సాంప్రదాయకరమైన దుస్తులు అని చెప్పి మా అబ్బాయికి కూడా ఇలా నీట్గా పంచ షర్టు వేసి తీసుకెళ్తున్నాము. ఈ మధ్య న్యూస్ ఛానల్లో రీసెంట్గా మనం చూస్తే అరుణాచలంలో గొడవ అయింది, తోపులాట అయింది, కన్నడ వాళ్ళు తెలుగు వాళ్ళు కొట్టుకున్నారు, అవన్నీ చెప్పారు కదా, బాగా వైరల్ అయింది. అసలు ఆ గొడవలు కూడా ఎందుకు జరుగుతున్నాయో మేము అక్కడికి వెళ్తేనే మాకు బాగా అర్థమైంది, అంత క్లారిటీగా అనిపించింది. ఏం లేదండి, అక్కడ నేను ఎంట్రన్స్లో ఒక గోపురం చూపించాను కదా, జస్ట్ అక్కడికి వెళ్ళామంతే.
అక్కడికి వెళ్ళంగానే ఒక గర్భిణీ స్త్రీ నా దగ్గరకు వచ్చింది భిక్షాటన కోసము. సో గర్భిణీ స్త్రీ ఒక్క ఆమె అయితే ఏమో అనుకోవచ్చండి, కానీ వాళ్ళది పెద్ద బెటాలియనే ఉంది. నిజంగా ఒక పరివారం అంటే ఒక గుంపు ఉందన్నమాట. సో నాకైతే అసలు అర్థమే కాలేదు, ఇంత ప్రసిద్ధి చెందిన ఆలయం దగ్గర గర్భిణీ స్త్రీలు భిక్షాటన చేస్తుంటే ఆలయ సిబ్బంది ఏం చేస్తున్నారో నాకైతే అర్థమే కాలేదండి. నేను నిజంగానే షాక్ అయిపోయాను. మామూలుగా ఏ అవిటి వాళ్ళో లేదా వృద్ధులో అలాంటి వాళ్ళు భిక్షాటన చేస్తారు. ఈ ఆలయంలో నేను చూసింది ఏమంటే గర్భిణీ స్త్రీలు ఉన్నారు, అలానే మంచి వయసు ఉన్న పురుషులు అంటే మగవాళ్ళు, వాళ్ళు భిక్షాటన చేస్తున్నారు. చూడ్డానికైతే ఎంత బాగున్నారో. ఆ గర్భిణీ స్త్రీ అయితే ఒక ఆమె అయితే ఎవరైనా హెల్ప్ చేస్తారండి. చాలా గుంపుగా ఉన్నారు, డిమాండింగ్గా మాట్లాడుతున్నారు. అట్ the same time నేను మా వాళ్ళు ముందు వెళ్తున్నారని నేను కొంచెం స్పీడ్గా నడుస్తుంటే నన్ను క్రాస్ చేసుకొని రావడానికి మరి నా నన్ను వెంబడిస్తున్నారన్నమాట. సో అలాంటి దృశ్యాలు మనం అసలు అరుణాచలం అంటే పంచభూత లింగాల్లో ఒక లింగం అన్నమాట అరుణాచలేశ్వర స్వామి అంటే. మనము పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకోవడానికి, మన పీస్ ఆఫ్ మైండ్ని గెయిన్ చేసుకోవడానికి అరుణాచలంకి వెళ్తే, కానీ మేము అక్కడ ఫేస్ చేసినవి కొన్ని ఉన్నాయి, అవి మాత్రమే ఇప్పుడు మీకు షేర్ చేయాలని ఈ వీడియో మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటంటే మేము క్యూ లైన్లోకి వచ్చేసామండి. క్యూ లైన్లో నుంచి చూస్తే ఇలా బయట ఇది కనిపిస్తుంది. సో క్యూ లైన్లోకి రావడానికి మేము పడ్డ తిప్పలు అంతా ఇంత కాదండి నిజంగానే. అక్కడ కూడా మాకు ఒక ట్వంటీ మినిట్స్ అలా టైం వేస్ట్ అయింది. సో ఎందుకంటే జనరల్గా మనము మన సైడు టెంపుల్స్కి వెళ్తే చక్కగా బోర్డులో రాసి పెడతారనమాట, అన్ని లాంగ్వేజెస్లో అందరికీ అర్థమయ్యే విధంగా వే టు టెంపుల్ అనో లేదా టికెట్ కౌంటర్ ప్లేస్ అనో ఏదో ఒకటి రాస్తారు. కానీ ఇక్కడ ఎంట్రన్స్లో మాత్రము అవి ఏమీ లేదండి. సో హరీబరీగా ఎవరు ఏ లైన్కి వెళ్తున్నారో కూడా అర్థం కాలేదు. సో ఫిఫ్టీ రూపీస్ టికెట్ అని చెప్పేసి ఒక్కటి ఉనింది క్యూ. అసలు మెయిన్ డోర్ వరకు జనాలు కిక్కిరిసిపోయినారు. సో ఇక్కడ మేము ఎంటర్ అయిండేది ఫ్రీ లైన్ అనమాట. సో ఫ్రీ దర్శనము, అది మాకు అసలు ఫ్రీ దర్శనం అనే విషయమే మాకు తెలీదు. సో అందరూ అలా వెళ్తుంటే మేము ఇలా వచ్చేసాము. ఏమన్నా మధ్యలో ఏమన్నా టికెట్స్ ఇస్తారో ఏమో, సో అక్కడ తీసుకోవచ్చులే, సో ఏది తొందరగా దర్శనం అయిపోతే అలా వెళ్ళిపోవచ్చులే అనుకున్నాము. సో అక్కడ వేరే వ్యక్తి కూర్చొని ఉంటే తనను అడిగామన్నమాట, అన్న ఇక్కడ ఎంత టైం పడుతుంది దర్శనము, అసలు ఇది ఏం క్యూ అని అడిగితే విత్ ఇన్ వన్ అవర్లో దర్శనం అయిపోతుంది అన్నారు. సో సరేలే ఇక మధ్యలో ఏమన్నా టికెట్స్ ఇస్తారేమో అని మేము క్యూ లైన్లో కంటిన్యూ అయిపోయాము. క్యూ లైన్లో మేము ఫేస్ చేసింది ఏమంటే సగం క్యూ వరకు టూ లైన్స్గా డివైడ్ చేశారు. గోడ వైపు అయితే రెండు ఫ్యాన్లు పెట్టారనమాట. ఇటువైపు అయితే ఓపెన్ ప్లేస్ అని చెప్పి అసలు ఫ్యాన్ ఫెసిలిటీ కూడా లేదు. ఆ క్యూ లైన్లో నిజంగా చంటి పిల్లల్ని తీసుకొచ్చారండి. అసలు ఎంత డీహైడ్రేషన్కి గురై వాళ్ళు ఏడుస్తున్నారో అర్థం కాలేదు. చాలామంది సగం క్యూకి పైగా వచ్చి మళ్ళీ రిటర్న్ వెనక్కి వెళ్ళిపోయారండి. వాళ్ళకి దర్శనం చేసుకోలేక మాకొద్దు అని ఏడుపు మొహాలు పెట్టుకొని మరీ వెళ్ళిపోయారు. మొత్తము మధ్య వయస్కులు వాళ్ళు, చిన్నపిల్లల్ని తీసుకొచ్చిన తల్లిదండ్రులు. అంటే మీరు అర్థం చేసుకోండి, మినిమం ఫెసిలిటీస్ లేదండి అసలు. ఆలయ సిబ్బంది అసలు ఏమి కానీ పట్టించుకోలేదు. ఇక మేమైతే ఆ శివయ్య దయ వల్ల వెనకడుగు వేయకుండా ఆయన్ని దర్శనం చేసుకున్నాము. అలానే చక్కగా శ్రీ అపిత కుచాంబ అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. టెంపుల్ లోపలైతే చాలా విగ్రహాలు పెట్టున్నారండి. వాటికి కూడా మినిమం లాంగ్వేజెస్లో అయితే అసలు మెన్షనే చేయలేదు నేమ్స్. అసలు ఏ దేవుళ్ళు అని కూడా తెలుసుకోవడానికి మనకు అర్థం అవ్వలేదండి. సో అట్లీస్ట్ ఇంగ్లీష్లో పెట్టినా కూడా అందరూ చదివి పలానా దేవుడు మనము ఇలా ఉంటాడు అనే అవకాశం ఉంటుంది. ఓన్లీ అక్కడ తమిళ్ లాంగ్వేజెస్లోనే పెట్టారు. సో దానివల్ల అసలు ఏ దేవుడు ఏమి అని కూడా అర్థం కాలేదు. సో అలాంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వాళ్ళు చూపిస్తున్నాను కదా, అక్కడ అమ్మవారు ఉంటారు, అక్కడ స్వామివారు ఉంటారనమాట. ఇది ప్రసాదాల కౌంటర్ అనమాట. సో మేమైతే ఇంకా జెంట్స్ ప్రసాదాలు తీసుకురావడానికి వెళ్తే ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాము. వీళ్ళు చెన్నై నుండి వచ్చారు, తమిళియన్స్. మనకి క్యూలో పరిచయం అయ్యారు. నిజంగా మాకు ఇక గుడి లోపలంతా కూడా వీళ్ళే హెల్ప్ చేశారండి. ఎక్కడ టెంకాయలు కొట్టుకోవాలి, ఎక్కడ దీపాలు వెలిగించాలి అని. కొన్ని కొన్ని పరిచయాలు మనకి మంచే చేస్తాయి అంటే అది కూడా నేను బాగా నమ్ముతాను. సో వీళ్ళ వల్ల మేము కొంచెము రిలాక్స్డ్గా ఉన్నామన్నమాట. ఎందుకంటే మా అబ్బాయిని క్యూ మొత్తం ఆడిపించుకుంటూ వాళ్ళ అబ్బాయి చాలా జాగ్రత్తగా చూసుకున్నాడండి. సో అది కూడా ఆ శివుడి దయ వల్లనే అనుకున్నాం మేము. నిజంగానే ఎంతోమంది క్యూలో నుంచి వెనక్కి వెళ్ళిపోతుంటే మేము ఒకసారి ఆలోచించాము, సో మేము ఫేస్ చేయగలుగుతామా లేదా అసలు అని చెప్పి. ఎందుకంటే మా అబ్బాయి చిన్నవాడు, అసలు క్యూలో నిలబడలేడు. అలా అని మేము ప్రతిసారి ఎత్తుకొని ఉండలేము. మాకు సెవెన్ అవర్స్ పట్టింది దర్శనానికి. సో ఎవరో వన్ అవర్ అని చెప్తే మేము కంటిన్యూ అయిపోయాము, బట్ సెవెన్ అవర్స్ పట్టిందండి. అయితే ఒక్క విషయం మాత్రం నిజమండి, అందరూ చెప్తుంటారు అరుణాచలంకి వెళ్ళాలంటే రాసి పెట్టి ఉండాలని. అది మాత్రం నిజమేనండి. అరుణాచలంకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మన నుదుటి పైన రాత ఉంటేనే వెళ్ళగలుగుతాము. అసలు చూడవలసిన ప్రదేశము అరుణాచలము. సో మన లైఫ్లో ఒక్కసారైనా అరుణాచలంకి వెళ్ళవలసిందే. సో అయితే ఇక్కడ మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే అరుణాచలం అంత ప్రసిద్ధి చెందిన ప్లేస్ అయినప్పటికీ కూడా ఆలయ సిబ్బంది కానీ ఆలయ అధికారులు కానీ అసలు ఎవ్వరు కానీ అక్కడ మాకు కనిపించనే లేదండి. మామూలుగా చిన్న చిన్న టెంపుల్స్లో కూడా వైట్ అండ్ వైట్ డ్రెస్ వేసుకొని, మెడలో ఐడి కార్డ్స్ వేసుకొని సో గైడెన్స్ ఇస్తూ ఉంటారు. సో ఇలా వెళ్తే టికెట్ కౌంటర్ ఉంటుందనో లేదో ఏదో ఒక విధంగా హెల్ప్ అవుతూ ఉంటారు. ఇక్కడైతే అలాంటి వ్యక్తుల్ని మేము అసలు చూడనే లేదంటే మీరు నమ్ముతారో లేదో మరి. సో ఆలయ ప్రాంగణం అనేది కొన్ని ఎకర్స్లో ఉంది, బట్ ఆలయ అధికారులు అన్న వాళ్ళు మాత్రము ఎక్కడ కానీ కనపడలేదండి. జస్ట్ ఇక గర్భగుడిలోకి వెళ్తాము అనంగా ఒక్కరిద్దరు కనిపించారంతే, వాళ్ళు కూడా అంటి ముట్టనట్టే ఉన్నారు. సో అదొక్కటి. ఇక క్యూ లైను ఇదంతా కూడా ఫ్రీ దర్శనం క్యూ లైన్ అన్నమాట. అది ఎన్ని కిలోమీటర్స్ ఉందో కూడా అర్థం కాలేదు మాకు. మేమైతే ఇక ఆ శివనామస్మరణ చేసుకుంటూ ఏదో వెళ్ళిపోయాం తప్పితే మామూలుగా అయితే అది అసలు సాధ్యపడే విషయమే కాదండి. నిలువు కాళ్ళు పడిపోతాయి. సెవెన్ అవర్స్ వెయిట్ చేశామంటే మాకే ఆశ్చర్యం వేసింది. ఏదో ఆ పరమేశ్వరుడి దయ వల్ల దర్శనం అయితే బాగా జరిగింది. సో ఇంకా విషయం ఏమంటే ఇక మేము దర్శనానికి వెళ్తాము అనంగా మెయిన్ టెంపుల్కి బ్యాక్ సైడు క్యూ ఉందన్నమాట. సో అక్కడేంటంటే వాటరు స్టోరేజ్ అయిపోయిందనమాట. అది ఎన్ని వీక్స్ అయిందో తెలీదు, లేదా ఏమన్నా చాలా డేస్ అయిపోయిందో ఏమో తెలీదు. మురికి వాసన అండి, నిజంగానే మైగ్రేన్ హెడేక్ వచ్చేసింది. నిజంగా భక్తులు చాలా సఫర్ అయ్యారు. ఇలాంటి విషయాలన్నీ బీయింగ్ ఏ యూట్యూబర్స్ చెప్తున్నారో లేదో మనకు అర్థం కాదు, కానీ నేను ఇది అసలు యూట్యూబ్ వీడియో కోసమని తీయలేదు, కానీ బట్ పర్సనల్గా మేము ఫేస్ చేసింది చెప్పాలనే చెప్తున్నాను. మురికి వాసన, మురగడ వాసన అంటారు కదా, సో అలా వచ్చింది. నిజంగా అసలు మైగ్రేన్ అటాక్ అయిపోయిందండి. కొంతమందికి పాపం వామిటింగ్ సెన్సేషన్ వచ్చి, అందులో ఇంకొక భయంకరమైన విషయం ఏమంటే అదే ప్లేస్లో ఒక ఆమె కూర్చొని ఉందన్నమాట. సో ఆమె భిక్షాటన కోసం కూర్చొని ఉందో తెలియదు, పెద్ద పెద్ద జుట్టు వేసుకొని, అది సంథింగ్ వాళ్ళు ఉంటారు కదా సన్యాసులు, జడలాగుంటుంది కదా, అక్కడ ఆ క్యూలో పోయే భక్తులందరినీ చెయ్యి లాగి ఆమె జడతో కొడుతుందన్నమాట. సో అదొకటి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సో అదర్వైజ్ టెంపుల్ అయితే ఎక్సలెంట్గా ఉందండి టెంపుల్ చూడడానికి. సో మేము వెళ్ళింది ఫ్రీ లైన్ కాబట్టి ఇవి ఫేస్ చేసాము. బహుశా ఇంకేమన్నా అమౌంట్ పే చేసి వేరే క్యూలో వెళ్ళుంటే ఇంత నొప్పి ఉండేది కాదేమో. బట్ ఎనీవే మనిషి అన్నాక ఎవరైనా మనిషే. సో ఫ్రీ దర్శనానికి వచ్చిన వాళ్ళు మనుషులే, అమౌంట్ పే చేసి వచ్చిన వాళ్ళు మనుషులే. కనీస సదుపాయాలు కల్పించాలని కోరుకుంటున్నాము. ఇక టెంపుల్ నుండి ఎగ్జిట్ అవ్వడానికి ఫోర్ అయింది. ఇక ఫోర్కి భోజనం చేసుకొని ఇలా గిరి ప్రదక్షిణ చేద్దామని సో వెహికల్లోనే కంటిన్యూ చేసాము. ఎందుకంటే నడక మార్గము ఆ టైంలో అంత మంచిది కాదనిపించిందండి. ఎందుకంటే రోడ్డు విపరీతంగా కాలుతోంది. సో దానివల్ల మేము వెహికల్లో సో మాకు కనిపించిన టెంపుల్స్ అన్నీ కూడా చూసుకొని రిటర్న్ బ్యాక్ టు హోమ్ వచ్చేసాము. సో గిరి ప్రదక్షిణ కూడా చేసేవాళ్ళు అర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసుకోండి, లేదా సన్సెట్ అయిన తర్వాత పూర్తిగా రోడ్డు చల్లబడిన తర్వాతనే చేసుకోండి. వితౌట్ స్లిప్పర్స్, సాక్స్ లేకుండా చేసుకోండి, అదే చాలా మంచిది. సో మేము అక్కడ బొట్లు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది యాక్చువల్గా గిరి ప్రదక్షిణ. సో ఇంద్రలింగం నుండి స్టార్ట్ అవుతుంది. మీరు గుడ్డు గుర్తు పెట్టుకోవాలి అనుకుంటే అదే బ్లైండ్ మార్క్. సో అక్కడి నుంచే స్టార్ట్ అవుతుందండి. సో తెలియక అందరూ ఎటు ఎటు పడితే అటు చేసేస్తుంటారు.
గిరి ప్రదక్షిణ మొదటిగా ఇంద్రలింగంతో ప్రారంభమవుతుంది. తర్వాత అగ్నిలింగము, తర్వాత శ్రీ శేషాద్రి స్వామి ఆశ్రమము, దాని తర్వాత శ్రీ రమణ మహర్షి ఆశ్రమం వస్తుంది. మూడవది యమలింగము, నాలుగవది నైరుతి లింగము, దాని తర్వాత నేర్ అన్నామలై ఆలయం ఒకటి వస్తుంది, తర్వాత సూర్యలింగం ఒకటి వస్తుంది, ఐదవది వరుణలింగము, తర్వాత ఆది అన్నామలై ఆలయం ఒకటి వస్తుంది, ఆరవది వాయులింగము, తర్వాత చంద్రలింగం వస్తుంది, ఏడవది కుబేరలింగము, దాని తర్వాత ఇడుక్కు పిళ్ళయ్యార్ ఆలయం వస్తుంది, తర్వాత పంచముఖ దర్శనం ఒకటి వస్తుంది, తర్వాత పచ్చయమ్మన్ కోయిల్ వస్తుంది, ఎనిమిదవది ఈశాన్యలింగము, దాని తర్వాత పవలకుండ్రు అర్ధనారీశ్వర ఆలయం వస్తుంది. ఇలా అష్టలింగాలు ఉంటాయండి. గిరి ప్రదక్షిణ అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఆ గిరిలో కొలువై ఉంటాడు కాబట్టి ఆయన్ని ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. అలానే ఒక్కో వారము ఒక్కొక్క ఫలితం ప్రాప్తిస్తుందని ఇక్కడ రాసున్నారండి. ఆదివారం అయితే శివలోక ప్రాప్తి, సోమవారము పూర్ణ ఆరోగ్యము, మంగళవారము రుణ విముక్తి, బుధవారము సరస్వతీ ప్రసన్నత, గురువారము గురుత్వము, శుక్రవారము లక్ష్మీ కటాక్షము, శనివారము గ్రహపీడా విముక్తి ఇలా రాసున్నారండి. సో అందుకే నేను చెప్పాను, సో అరుణాచలం వెళ్ళాలంటే కనీసం టూ డేస్ అయినా టైం స్పెండ్ చేస్తే అన్నీ చూడగలుగుతాము. అందులో రమణ మహర్షి ఆశ్రమం అయితే ఇంకా చాలా బాగుంటుంది. మాకు టైం లేక మేము చూడలేదండి. సో ఇంకే ఇంకేమంటే ఎవరైనా ఇలా అరుణాచలంకి రావాలి అనుకుంటే చంటి పిల్లలు ఉన్న వాళ్ళైతే ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి పిల్లల పైన. వాళ్ళకి కావలసిన స్నాక్స్ ఐటమ్స్ అలాంటివి ముందే పెట్టుకోండి, మెత్తటి వస్త్రాలు పెట్టుకోండి, బాటిల్ క్యారీ చేయండి. సో అలానే ఏమన్నా వయసు పైబడిన వాళ్ళైతే ట్యాబ్లెట్స్ అవి మీ దగ్గర పెట్టుకోండి. ఇక క్యూ లైన్లో అయితే మాకు ఇక దర్శనం అవుతుంది అనగా అప్పుడు మజ్జిగ కొన్ని ఇచ్చారు. అంతకు మించి వేరే చోట ఏదైనా ప్రసాదం కానీ అలా ఏం లేదు. మరి ఒక ఆవిడ కళ్ళు తిరుగుతున్నాయి ప్రసాదం ఇవ్వండి అంటే కూడా ఎవరు ఇవ్వలేదండి. అటువైపుగా తీసుకెళ్తున్నారు కానీ ఎవరు పట్టించుకోలేదు. సో మీ జాగ్రత్తల్లో మీరు కూడా ఉండాలి. అయితే పౌర్ణమికి లేదా ఏకాదశి నాడు లేదా కార్తీక మాసము అలా వెళ్ళాలని మాత్రం ఎప్పుడు అనుకోద్దండి. దేవుడు అన్నాక దేవుడే, ఏ రోజు వెళ్ళినా మనకు అదే దర్శనం అవుతుంది. అయితే ఎక్కువ మంది జనాల్ని చూడాలనుకుంటే అలాంటి ప్రత్యేకమైన రోజుల్లో వెళ్ళి ఇబ్బందులు పడతారు. కాబట్టి ఇలా మామూలుగా ఉన్న రోజుల్లో వెళ్తేనే మంచిది. ఇప్పుడు కూడా సమ్మర్ హాలిడేస్ ఎఫెక్ట్ వల్ల మాకు సెవెన్ అవర్స్ దర్శనం అయ్యింది. మామూలుగా అయితే వన్ అవర్లో అయిపోతుందని చెప్తున్నారు, మరి అదేమో మనకు తెలియదు. ఇక ఈ ఆలయం అయితే పది హెక్టార్లలో విస్తరించి ఉంది. భారతదేశంలోనే అతిపెద్ద వాటిల్లో ఒకటి. ఇక నాలుగు ప్రవేశ ద్వార గోపురాలు ఉన్నాయి. అవి కూడా పదహ పదకొండు అంతస్తుల ఎత్తు కలిగి ఉంటాయండి. సో భారతదేశంలోనే ఎత్తైన ఆలయ గోపురాలలో ఈ అరుణాచలము ఒకటి. ఇక మనకి దర్శనం అవుతుంది అనగా పెద్ద హాల్ ఒకటి వస్తుంది. అక్కడ వెయ్యి స్తంభాలు ఉంటాయి. అది ఇక్కడ ప్రత్యేకత. ఇక గర్భగుడి ఉంటుంది కదా, అక్కడైతే పిరమిడ్ లాగా ఉంటుందన్నమాట. స్వామివారు ఉన్న ప్రదేశము, ఆ ప్రాంగణం అంతా కూడా పిరమిడ్ లాగా ఉంటుంది. చూడ్డానికైతే చాలా బాగుంది. సో వీలుంటే ఖచ్చితంగా అరుణాచలంలో అరుణాచలేశ్వరుణ్ణి దర్శనం చేసుకోండి. అగ్నిలింగంగా పిలువబడుతాడు ఆ పరమేశ్వరుడు అక్కడ. సో ఇది వీడియో. ఇక ఆలయ ప్రాముఖ్యత, అందు అక్కడ ఎందుకు వెలిసింది, ఆ కథలు అవన్నీ కూడా మనం తరచూ ప్రవచనాల్లో వింటూ ఉంటాము. ఇక కార్తీక మాసంలో అయితే అరుణాచలమే హైలైట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ వింటూ ఉంటాం కాబట్టి ఇక్కడ నేనేమీ చెప్పడం లేదు. సో ఇది ఫ్రెండ్స్. సో మీరు అరుణాచలం వెళ్ళాలనుకుంటే మాత్రము ఇలాంటివి ఫేస్ చేయకుండా ఉండాలంటే తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీకు కావాల్సినవన్నీ కూడా నీట్గా పెట్టుకొని తర్వాతనే ప్రయాణానికి సిద్ధమవ్వండి. పేషెన్స్తో ఓపిక్గా ఉండి దర్శనం చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. Thanks for watching everyone. Thank you.